ఉపాధ్యాయ పండిత్ పరిషత్ ఆంధ్రప్రదేశ్ 1927లో మల్లాది సూర్యనారాయణ శాస్త్రి గారి చేత స్థాపించబడి నేటికి 97 వసంతాలు పూర్తి కాబడి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంలో భాషల కోసం, భాషా పండితుల కోసం అవిరళ కృషి చేసి దాదాపు కర్నూలు జిల్లా నుండి హైదరాబాద్ వరకు కూడా పాదయాత్ర చేసి 2017లో ఆమరణ నిరాహార దీక్ష చేసి పండితుల కోసం, పండితుల పదోన్నతుల కోసం పోరాడినటువంటి మా శ్రీ సి.ఎర్రిస్వామి గారు ఈరోజు రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఎన్నిక కావడం చాలా గర్వకారణం. ఎర్రిస్వామి సార్ గారు 2017లో ఆమరణ నిరాహార దీక్ష మరియు 2019లో రాష్ట్ర వ్యాప్తంగా 10,000 పోస్టులు హిందీ, తెలుగు, కన్నడ, సంస్కృతము భాషల పదోన్నతుల కోసము జీవో నంబర్ 14, జీవో నంబర్ 15లు తీసుకుని రావడంలో అవిరళ కృషి చేయడం జరిగింది. ఈ కృషిలో భాగంగా మా రాష్ట్ర శాఖ ఇతనికి రాష్ట్ర పండిత పరిషత్ కార్యనిర్వాహక అధ్యక్షులుగా నియమించడం జరిగింది. అందులో రాష్ట్ర శాఖకు మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
వదిలేనా? నా పేరు ఎర్రిస్వామి, రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడు. ఇటీవల గుంటూరులో జరిగినటువంటి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో నన్ను రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. సంఘం చాలా గొప్పది. దాదాపు 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న ఈ తరుణంలో 2027 సంవత్సరంలో శతాబ్ది ఉత్సవాలు కూడా జరుగుతున్న ఈ తరుణంలో నాకు ఈ పదవిని రాష్ట్ర శాఖ కట్టబెట్టింది. మరి నేను ఈ స్థాయికి ఎదగడానికి కారణం జిల్లాలో ఉన్నటువంటి పండితులు, పండిత సంఘంలో పనిచేస్తున్నటువంటి క్రియాశీలకమైన సభ్యులందరూ కూడా నాకు వెన్నంటి ఉండి ఎల్లవేళలా సహాయ సహకారాలు అందించడం వల్ల నేను ఆ స్థాయికి వెళ్ళడం జరిగింది. భవిష్యత్తులో ఇప్పటిదాకా ఏ విధంగా అయితే పండిత పరిషత్తులో ఏ పదవిలో ఉన్న పోరాటాలు చేసినామో రాబోయే రోజుల్లో కూడా పండితులకు వచ్చేటువంటి ఏ విధమైన సమస్యలైనా కూడా పరిష్కరించడానికి శాయశక్తుల జిల్లా శాఖ, రాష్ట్ర శాఖ కలిసికట్టుగా పనిచేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
పోరాట వేదుడు, ఉద్యోగ సమస్యలపైన గత 20 సంవత్సరాలుగా ఎన్నో అంచెలంచెలుగా ఉద్యమాలు చేస్తూ మరి తెలుగు పండిత సంఘం అనేది నిన్న మొన్న పుట్టినది కాదు. 97 సంవత్సరాలు పూర్తి చేసుకొని 100 సంవత్సరాలు లేక అడుగు పెడుతున్న సంఘం. మరి అటువంటి సంఘంలో మరి ఈరోజు రాష్ట్ర జనరల్ సెక్రటరీగా పోస్టు ఇవ్వడం నిజంగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము ఎర్షాం గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇంకా మరింత ఆయన స్పీడ్గా పెంచి ఈ రాష్ట్రంలో ఉండే ఉద్యోగ సమస్యలపైన నిరంతరంగా 26 జిల్లాలలో ఉండే ఉద్యోగస్తులందరితో కూడా ఇంకా అంచెలంచెలుగా పరిచయాలు పెట్టుకొని మరి రాష్ట్ర స్థాయిలో ఆయన ఎక్కడ మాట్లాడినా అది ప్రభుత్వం చెవల్లో గివ్వమనే విధంగా అలాంటి ఎత్తుకు ఎదగాలని చెప్పి కోరుకుంటూ మరి భవిష్యత్తులో కూడా ఆయన రాష్ట్ర అధ్యక్షులుగా చేపట్టి మరి ఈ సంఘాన్ని మరి రాష్ట్ర స్థాయిలో తన వంతుగా ఇంతకుముందు అయితే ఎలా పనిచేశాడో అంతకంటే రెట్టింపుగా పనిచేయాలని చెప్పి మేము ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఆయనకి కోరుతూ ప్రత్యేకంగా ఆయనకు ఆయన కుటుంబానికి మంచి ఆరోగ్యం ఐశ్వర్యం కలుగజేస్తూ మరి నిరంతరంగా ఈ ఉద్యోగస్తుల సమస్యలపైన పోరాటాలు చేయాలని చెప్పి ఆయనకు మరింత శక్తినివ్వాలని కనిపించని భగవంతుని మేము కోరుతూ మరి ఈ అవకాశం ఇచ్చిన ఈ ఉద్యోగస్తులు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు ఆయనకు సన్మానం చేయడం సన్మానం అనగానే మరి ఈ జిల్లాలో దాదాపు వందలాది మంది ఆయన టీచర్లంతా వచ్చి మద్దతు నిలిచినందుకు వాళ్ళందరికీ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మా పండిత్ పరిషత్ చాలా సంతోషకరమైనటువంటి దినం. ఎందుకంటే దాదాపుగా 20 సంవత్సరాల పాటు అవిరామంగా కృషి చేసి, ఎన్నో పోరాటాలు చేసి, ఎన్నోసార్లు జైలుకి వెళ్ళి, ఎన్నోసార్లు పోలీసుల చేత లాఠీ దెబ్బలు తిని మా ఈ కోరికను నెరవేర్చుకుని మేము సంతోషంగా ఉన్న సమయంలో మా జిల్లాకి కార్యనిర్వాహక అధ్యక్షునిగా ఎర్రిస్వామి గారిని నియమించడము నిజంగా మా పండిత పరిషత్కు పండగ దినంగానే చెప్పుకోవచ్చు. దీనికి మా పండిత పరిషత్ రాష్ట్ర శాఖకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా సోదరుడు ఎర్రిస్వామి గారికి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
నా పేరు జి తులసిరెడ్డి, రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ అనంతపురం జిల్లా శాఖ జిల్లా ప్రధాన కార్యదర్శి. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భాషా పండితులందరినీ కూడా స్కూల్ అసిస్టెంట్ భాషలుగా మార్చడంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సంఘాలతో, అదేవిధంగా అధికారులతో అనేక పోరాటాలు సల్పినటువంటి తర్వాత మరి వారందరికీ కూడా పదోన్నతులు తీసుకురావడం నిజంగా రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ జరిపినటువంటి గొప్ప విజయం. మరి ఈ రాష్ట్రంలో రాష్ట్రము విడిపోయిన తర్వాత ఉపాధ్యాయ సంఘాలన్నీ కలిసి సాధించలేనటువంటి గొప్ప విజయాన్ని రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్తు సాధించింది అని చెప్పుకోవడానికి నిజంగా మేము గర్వపడుతున్నాం. అనంతపురం జిల్లా నుంచి రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్తు రాష్ట్ర శాఖకు ఎల్లవేళలా వెన్నుదన్నుగా ఉంటూ, మరి రాష్ట్ర శాఖలో లేకపోయినప్పుడు, మరి రాష్ట్ర శాఖలో ఉన్నప్పుడు అవిరళమైనటువంటి పండితుల కోసం కృషి చేసినటువంటి మా మిత్రుడు సి.ఎర్రిస్వామి గారు రాష్ట్ర కార్యనిర్వాహక అధ్యక్షులుగా ఎన్నిక కావడం నిజంగా అనంతపుర వాసులుగా మాకందరికీ ముదావహం. మరి రాబోయేటువంటి కాలంలో రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్తు రాష్ట్ర శాఖ, మరి మా మిత్రుడు రాష్ట్ర శాఖలో ఉన్నాడు కాబట్టి అనేక విజయాలు సాధించడం కోసం ఆయన కృషి చేయాలని మేము అతనికి కూడా సహాయ సహకారాలు అందిస్తామని తెలుపుతున్నాం. జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ పండితులకు ఏ సమస్య ఉన్నా మా పండిత పరిషత్తు వారి సమస్యలను సాధించడంలో ముందుంటుందని మేము ఖచ్చితంగా తెలియజేస్తున్నాం. ఇందుకోసం సహకరించినటువంటి సోదర సంఘాలకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈరోజు అనంతపురం జిల్లాలో పండితులుగా మిగిలినటువంటి ఇద్దరు వ్యక్తులు మాత్రమే ఉన్నారు. దాదాపు అందరూ పండితులు కూడా అనంతపురం జిల్లాలో పదోన్నతి తీసుకొని ఆనందంగా ఉన్నారంటే దానికి కారణం రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్ అని మేము నిస్సంకోచంగా చెప్పగలుగుతున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో భాషల కోసం, అంతేకాకుండా ఉపాధ్యాయుల కోసం మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో స్థాపించబడినటువంటి సంఘం రాష్ట్రీయ ఉపాధ్యాయ పండిత పరిషత్. మరి ఈ పండిత పరిషత్ ఇంత గొప్ప ఘనకార్యాన్ని సాధించినందుకు పండిత పరిషత్తు రాష్ట్ర శాఖకు మరియు మాకి వెన్నుదన్నుగా ఉంటూ మమ్మల్ని ప్రోత్సహించినటువంటి మా సహచరులందరికీ కూడా, పండిత మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.